మండపేట మండలం పాలతోడులో పోలీసులు దాడులు చేసి ఐదు లీటర్ల నాటుసారా స్వాధీనం చేసుకోగా ఆరు వందల ఇరవై లీటర్ల బెల్లం మూట ధ్వంసం చేశారు. ఇద్దరిని అరెస్టు చేశారు. మరొకరు పరారులో ఉన్నట్లు rural S I D Suresh Babu తెలిపారు.
కొద్దిగా అలా పడిపోద్ది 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 పడిపోద్ది. వదిలే దూరం వచ్చేసారు.
అందరికీ నమస్కారం. మండపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో పాలతోట గ్రామంలో నాటుసారా తయారు చేస్తున్నట్లుగా వచ్చిన సమాచారంపై నేను మరియు మా సిబ్బందితో కలిసి మా పాలతోట గ్రామం అవుట్స్కట్స్ నందు పొలాల నందు ఆ, ఒక కాలువ, చిన్న కాలువ ఉంది. దాని గట్టుపై ఆ, దాని గట్టుపై రైడ్ చేయగా అక్కడ ఒక ఏడు డబ్బాలు ఏడు డబ్బాలతో ఊట ఒక ఇద్దరు వ్యక్తులు పట్టుబడడం జరిగింది. ఇందులో వాళ్ళ పొసెషన్లో ఒక ఐదు లీటర్ల నాటుసారాన్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ ఏడు డబ్బాల ఊటని మొత్తం ఆరు వందల ఇరవై లీటర్లుగా ఆ, ఉంది. దాన్ని మొత్తం అక్కడే ధ్వంసం చేయడం జరిగింది. వీరిద్దరిపై వీరిద్దరు కన్ఫెషన్ మీద మరో వ్యక్తి కూడా ఇందులో ఉన్నట్టుగా తెలిసింది. వీరిద్దరిని అరెస్ట్ చేసి ప్రస్తుతానికి రిమాండ్ పంపిస్తున్నాం. వీరిలో పాలతోట గ్రామానికి చెందిన వ్యక్తులు తల్లి విజయ్ కుమార్,